అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. జీవిత రేఖ గురించి ఇంక మరి కొంచెం తెలుసుకుందాం. జీవిత రేఖ ఏ విధంగా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది అన్నట్టు ఇంతకుముందు కూడా చాలా విషయాలు తెలుసుకున్నాం. ఎలాగ వస్తుంది జీవిత రేఖ. ఇక్కడ వరకు వచ్చి ఇక్కడి నుంచి విడిపోద్ది. ఈ విధంగా కూడా ఉంటుంది. కొంతవరకు వచ్చిన తర్వాత ఆరోగ్యంగా, సుఖంగా, హ్యాపీగా జీవితం ఉంటుంది. కానీ ఇక్కడి నుంచి మట్టుగా కష్టాలు ఉంటాయి. చాలా బాధలు, కష్టాలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటాయి. ఇదే రేఖ ఎలాగొచ్చి ఈ విధంగా కూడా ఉంటుంది. ఈ విధంగా కూడా ఉంటుంది. ఇది ఆ జాతకానికి మంచి అభివృద్ధి అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి కూడా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ అభివృద్ధి ఉంటుంది, ఇక్కడేమో కష్టాలు ఉంటాయి ఆ జాతకానికి. ఈ విధంగా ఉంటుంది రేఖ. ఒక రేఖ రకరకాల జీవిత రేఖలు ఉంటాయండి. అసలు ఎన్నో రకాలుగా ఉంటాయి అన్నమాట. చెప్పుకోవాలంటే తరగదనమాట. ఈ ఒక మూడు భాగాలు అన్నా కానీ ఎన్నో భాగాల వరకు ఉంటుంది. మొత్తం జీవిత రేఖ, జీవితం మొత్తం జీవిత రేఖ మీదే ఆధారపడి ఉంటుంది. అలాగుంటుంది. ఇలాగొస్తుంది. ఇక్కడ వరకు వచ్చి ఇలాగుంటుంది ఒక జీవిత రేఖ. ఇది మంచిదే. ఈ రేఖ అనేది మంచిదే. ఇలాగున్నట్టు ఉంటుంది, ఇలాగుంటుంది. వచ్చే ఇదేంటిది అసలు ఏదో జీవిత రేఖలా కనిపించడం లేదు, అలాగుంటుంది అన్నమాట. ఇలా కూడా ఉంటుంది. అనేక విధాలుగా ఉంటుందండి. ఈ పక్క తీసేస్తే మళ్ళీ ఈ పక్క ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా కూడా ఉంటుంది.
జీవిత రేఖ వచ్చి కొంచెం దళసరిగా, అక్కడ కొంచెం సన్నంగా, కొంచెం దళసరిగా, కొంచెం సన్నంగా, కొంచెం దళసరిగా, కొంచెం సన్నంగా ఈ విధంగా కూడా ఉంటుంది. ఒక దగ్గర ఆరోగ్యంగా ఉంటారు, ఇంకో దగ్గర అనారోగ్యంగా ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది ఈ జీవిత రేఖ. ఇంతకు ముందే చెప్పాను కదా. ఈ విధంగా కూడా ఉంటుంది, గొలుసు మాదిరిగా. ఇది జీవిత రేఖ. ఇది ఈ జాతకం కూడా సుఖం ఉండదు, ఎప్పుడును హ్యాపీగా ఉండదు జీవితం, అలాగుంటుంది. జీవిత రేఖ అనేక విధాలుగా ఉంటుందండి. ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు. ఇక్కడికి వచ్చి ఇలాగ ఉంటుంది, తిన్నగట్టు వెళ్ళిపోద్ది చంద్రస్థానానికి. మిగతా భాగం కూడా వస్తుంది. ఈ విధంగా కూడా ఉంటుంది ఒక జీవిత రేఖ. వీటివన్నీ గురించి, వీటి ఫలితాల గురించి చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఈ విధంగా రేఖలు ఉంటాయని చెప్తాను, అది మటుకు చూసుకోండి. ఇక్కడ వరకు హ్యాపీగా జీవితం ఉంటుంది. ఇక్కడి నుంచే మటుగా ఏవో కష్టాలు, ఇంకొక ఏవో ఇబ్బందులు, ఇలాంటి రకరకాలు ఉంటాయి అన్నమాట. అనారోగ్యం పాలవడం, మనసు స్థిమితం లేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివి ఉంటాయి ఈ రేఖ ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వ్యయ పరిమితి గురించి తెలుసుకుందాం.
ఇక్కడి నుంచి బయలుదేరి ఇలా వస్తే 100 సంవత్సరాలు కరెక్ట్గా ఉండి, ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా, అడ్డులు లేకుండా, ఇంటులు లేకుండా, ఏవి లేకుండా, ఫుల్ స్టాపులు లేకుండా, అంటే చుక్కలు డాట్లు లేకుండా, ఏవి లేకుండా ఉన్నటువంటి కరెక్ట్గా 100 సంవత్సరాలు మన జీవితం హ్యాపీగా వెళ్తుంది. ఇప్పుడు 100 సంవత్సరాలు 70, 60, 70లు, 80లు ఉంటుంది. కానీ ఒకప్పుడైతే 120, 200 ఇలా ఉండేవి అన్నమాట. అప్పుడులాగా 200 ఇటు 500 కూడా ఉండేవాళ్ళు. రాను రాను తగ్గిపోతుంది. మానవుని మనస్సు చంచలం అయిపోయి అనేక విధ ఆలోచనలు అయిపోయి ఇలా ఈ కలియుగంలో వయోపరిమితి తగ్గిపోతుంది. ఇప్పటికీ ఉన్నారు కొంతమంది 120 సంవత్సరాలు ఇలాగ ఉన్నవాళ్ళు, 120, 130 అంతకంటే ఎక్కువ లేదు, కానీ ఆ విధంగా ఉంటారు. అది ఈ 120, 130 సంవత్సరాలు ఎలాగంటే ఇక్కడి నుంచి ఇలా బయలుదేరి ఇక్కడి నుంచి వస్తుంది రేఖ, ఇలాగ బయలుదేరి ఇలాగొచ్చి ఇక్కడికి వస్తుంది. ఈ విధంగా కూడా ఉంటుంది. 120, 100 దాటిపోద్ది అనమాట. కరెక్ట్గా వయోపరిమితి ఎవరు చెప్పలేరండి. 5 సంవత్సరాలు 10 సంవత్సరాల డిఫరెన్స్లో ఎవరైనా 5 సంవత్సరాల డిఫరెన్స్లో ఎవరైనా చెప్పగలరు, కానీ ఫలానా సంవత్సరం, ఫలానా రోజు, ఫలానా నెల అని ఎవరు చెప్పలేరు. ఇప్పుడు లేరు. ఇంతకుముందు ఎప్పుడో ఉండేవాళ్ళు ఋషులు, యోగులు, అలాంటి వాళ్ళు, సిద్ధులు అలాంటి వాళ్ళు, కానీ ఇప్పుడు ఎవరు లేరు. ఏదో చెప్పేయాలని చెప్పేస్తుంటారు, కానీ అలాగే ఫలానా ఇన్ని సంవత్సరాలని ఎవరు చెప్పుకోలేరు. జాతకం కొట్టిన వాళ్ళు కూడా చెప్పలేరు. ఈ విధంగా ఉంటుంది ఒక రేఖ. ఇది 100 సంవత్సరాలు దాటిపోయి ఉంటుంది. ఇదే రేఖ ఇలా కాకుండా ఇక్కడి నుంచి బయలుదేరి ఇలాగ ఉంటుంది ఒక రేఖ, ఒక రేఖ ఇలాగ ఉంటుంది, ఇలా కూడా ఉంటుంది. ఇది వయోపరిమితి. ఇలాగున్నే ఈ చేతి వెలుపుల నుంచి కూడా ఉంటుంది అన్నమాట. చేతి వెలుపుల నుంచి ఉంటుంది. అది 100 సంవత్సరాలు దాటి ఉంటుంది. ఈ పక్క నుంచి కూడా ఉంటుందండి. ఇలాగొచ్చి ఈ బొట్టన వేలు దగ్గర ఇక్కడికి వస్తుంది కొంతమందికి. ఇది కూడా 120 సంవత్సరాలు, 120, 125 సంవత్సరాలు హ్యాపీగా బతుకుతుంది. ఏంటి ఏ ఆటంకాలు లేకుండా అంతే. మధ్యలో ఆటంకాలు ఉంటే చెప్పుకోలేము, లేకపోతే మట్టుగా అతని జీవితం 100 దాటిపోద్ది అనమాట. 100 దాటిపోయి జీవిస్తాడు. అది ఈ విధంగా కూడా ఉంటుంది. నేను చెప్పాను కదా, ఇక్కడి నుంచి ఇలాగ వస్తుంది, ఇలాగ వస్తుంది. ఇప్పుడు లెంత్ పెరిగింది కదా, అది ఇది 100 సంవత్సరాలు దాటే ఉంటుంది అన్నమాట. అది ఎందుకంటే ఇక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి రావాలి మణికట్టు దగ్గరికి. ఇలా కాకుండా ఇక్కడి నుంచి బయలుదేరి కొంతమందికి ఇలాగ వస్తుంది, మణికట్టు దాటిపోతుంది, చాలా తక్కువ అన్నమాట. ఇది 100 సంవత్సరాల మట్టుకు అనుకోకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. చాలా జీవితం తగ్గిపోద్ది అనమాట. లెంత్ తగ్గిపోయింది కాబట్టి 80 అంటే 85 ఇలాగ, అంతకంటే ఎక్కువ ఉండదు, అలాగ ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటి ఫలితాలు వేరేగా ఉంటాయి. ఇంకా శుక్రుడు స్థానం తగ్గిపోయింది కాబట్టి, శుక్రుడు లోపించాడు కాబట్టి ఆ శుక్ర ఫలితాలన్నీ తగ్గుతాయి ఒకటి. చంద్ర ఫలితాలు ఎక్కువ ఉంటాయి ఈ జాతుల్ని. కానీ ఇక్కడ మటుకు జీవితం మటుకు తగ్గిపోద్ది. మణికట్టు దాటిపోయింది కదా, జీవితం దగ్గర కుజస్థానం నుంచి బయలుదేరి మణికట్టు దాటిపోయింది. కేతు స్థానంలో కూడా ముగియలేదు ఆ రేఖ. అందుచేత 100 సంవత్సరాల మట్టుకు అనుకోకండి. ఇలాగ ఉన్నప్పుడే 100 సంవత్సరాలు ఈ మణికట్టులో, అలాగుంటే 100 సంవత్సరాలు. తగ్గిపోయింది, లెంత్ తగ్గిపోద్ది అన్నమాట. ఇలాగ వచ్చిందంటే లెంత్ తగ్గిపోద్ది, జీవిత రేఖ లెంత్ తగ్గిపోతే మరి ఆటోమేటిక్గా సంవత్సరాలు కూడా తగ్గిపోతాయి. ఆ విధంగా ఉంటుంది. అందరికీ నమస్కారం. ఇంకో విషయంలో ఇంకా దీని గురించి తెలుసుకుందాం ఇంకో భాగంలో.